Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. సో లాస్ట్ వీడియోస్లో మనం ఆఫర్లో పెట్టిన కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే చూపించాం కదా. ఈ రోజు వీడియోలో కూడా లెహెంగాస్కి యూజ్ చేసే ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తున్నామండి. ఈ ఆఫర్ మనకి థర్టీ వరకే ఉంటుందన్నమాట. తొందరగా విజిట్ చేసి తీసుకోండి. సో ఈ షాప్ వచ్చేసరికి మనకి Secunderabad మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంటుందన్నమాట. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. ఏదైనా అర్థం కాకపోతే వాళ్ళకి కాల్ చేయండి. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి, మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. చాలా మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయన్నమాట. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం ఆఫర్లోనే లెహెంగాస్కి చూద్దాం. ఇంతకుముందు శారీస్కి చూసాం కదా, ఇప్పుడు లెహెంగాస్కి.
ఓకే, సేమ్ ప్రైస్ ఇది కూడా two fifty.
ఇది చూడండి, ఇది కొంచెం బనారస్, ఇది two fifty crush Banaras అనమాట.
Okay
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, పింక్ అండ్ బ్లూ
ఓకే, లెహెంగాస్కి చాలా బాగుంటుందండి. లెహెంగా ఫ్యాబ్రిక్ అనమాట ఇది. Just two fifty rupees metre పడుతుంది అనమాట. సో దీనికి దుపట్టాస్ కావాలన్నా మన దగ్గర దుపట్టాస్ కూడా ఉంటాయి, బ్లౌజెస్ కూడా ఉంటాయి,
ఉంటాయి, దుపట్టాస్ కూడా ఉంటాయి. బ్లౌజ్ ఇదే తీసుకొని కాంట్రాస్ట్ బ్లూ అయినా వేసుకోవచ్చు, లేదంటే బ్లూ బ్లౌజ్ అట్లా కూడా తీసుకోవచ్చు.
చేసుకోవచ్చు. వేరేది కూడా ఉంటుంది. ఓకే
ఇది చూడండి, ఆర్గాన్జా, ఆర్గాన్జా చెక్స్ పైన ఇంకా మీకు డబల్ బార్డర్ వచ్చింది చూడండి, వర్క్లో వచ్చింది, కడ్డీ బార్డర్ లాగా వచ్చింది.
ఓకే, చెక్స్ ఇచ్చారు ఇక్కడ మొత్తం కడ్డీ బార్డర్ ఉంటుంది. ఇది కూడా టూ ఫిఫ్టీనా?
టూ ఫిఫ్టీయే ఇవన్నీ, టూ ఫిఫ్టీ ఆఫర్లో ఉన్నవి.
ఓకే, నార్మల్ టైమ్స్లో వస్తే సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో సేల్ చేస్తారండి వీళ్ళు. ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి టూ ఫిఫ్టీలో ఇస్తున్నారు. తొందరగా విజిట్ చేసి తీసుకోండి. ఇది కూడా చాలా హెవీగా ఉంది.
ఇది చూడండి, పింక్ And green.
Full pearl work, stone work అయితే ఇచ్చారు చూడండి, చాలా బాగుందన్నమాట. బిగ్ బార్డర్ ఉంటుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసే. ఆల్ ఓవర్ వర్క్ కూడా ఉంటుంది అనమాట, ప్లెయిన్గా అయితే లేదు. ఫుల్ ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్తో డిజైన్ చేశారు. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ లెహెంగాస్కి, చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి అన్నింటికి చాలా బాగుంటాయి. ఒక్కసారి విజిట్ చేయండి, ఆఫర్ ఉన్నంత వరకు వచ్చి విజిట్ చేయండి. నెక్స్ట్
ఇది చూడండి, ఇది సిల్క్ పైతానీ బార్డర్ వచ్చి వస్తుంది, checks with Paithani border, off white and blue.
ఓకే, పెద్ద border అయితే ఇచ్చారు, బూటీస్ లాగా ఉంది డిజైన్.
మీకు ఆఫర్లో బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
ఉన్నాయా?
ఇవన్నీ ఇవన్నీ కూడా two fifty metre raw silk అవి కూడా.
ఓకే, ఆఫర్లో blouses కూడా ఉన్నాయి. okay, ఇది తీసుకున్న టూ ఫిఫ్టీనా? ఓకే, ఇవన్నీ ఆఫర్లో పెట్టారు,
మీరు ఇది లెహెంగా తీసుకొని ఆఫర్లో బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మ్యాక్సిమం అన్ని కలర్స్ ఉన్నాయి అందులో కూడా.
మ్యాచ్ చేసుకోవచ్చు. Okay,
మీకు
జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ బ్లౌజెస్ చూసుకోవచ్చు. జస్ట్ ఏది తీసుకున్నా మీరు two fifty rupees.
heavy work కూడా ఉంది.
హెవీ కూడా ఉన్నాయి దీంట్లో. సో నార్మల్ డేస్లో అయితే ఇవి చాలా ఎక్కువ ప్రైజెస్కి సేల్ చేస్తారు వీళ్ళు. ఇప్పుడు ఆఫర్లో పెట్టారు కాబట్టి మనకి తక్కువ ప్రైస్కి వస్తున్నాయి.
ఇది చూడండి, బనారస్ కూడా ఉంది ఆఫర్లో మనకి, పింక్ అండ్ గ్రీన్.
ఓకే,
ఇప్పటి వరకు ట్రెడిషనల్ టైప్లో చూసాం, టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ ఇది కూడా చాలా బాగుందండి.
ఇప్పుడు కొంచెం ఫ్యాన్సీగా.
ఇదే మనం రెడీమేడ్లో తీసుకుంటే ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ పడుతుంది. ఇలా అయితే మనకి తక్కువ బడ్జెట్లో అయితే అయిపోతుంది.
ఇది చూడండి, కలంకారీలో కూడా ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ తీసుకొని. ఇది కూడా ఆఫర్లో పెట్టారా?
ఇది కూడా ఆఫర్లోనే, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది వైట్.
ఇది కూడా ట్రెండింగ్లో ఉన్న డిజైన్. అవును, ఇది కూడా ఆఫర్లో అయితే పెట్టారండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్
ఇది బాందిని ఇంకా పైతాని.
ఓకే, పైన మొత్తం బాందిని డిజైన్ ఇచ్చారు, కింద వచ్చేసరికి పైతానీ బార్డర్ ఇచ్చారనమాట. ఓకే, నార్మల్గా ఇక్కడ చూసుకోవచ్చు ట్యాగ్ ప్రైస్ ఉంటుంది, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో సేల్ చేస్తారు. ఇప్పుడు జస్ట్ టూ ఫిఫ్టీలో ఇస్తున్నారండి. సో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా మనకి ఎక్కువ ఆఫర్లో అయితే డిస్కౌంట్లో అయితే ఇస్తున్నారనమాట. సో తొందరగా విజిట్ చేసి తీసుకోవచ్చు మీరు.
ఇది చూడండి, ఆఫ్ వైట్ అండ్ పింక్.
డైరెక్ట్గా రాలేని వాళ్ళ కోసం వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదనుకుంటే వీడియో కాల్ చేస్తే వాళ్ళు మీకు క్లియర్గా అన్నీ చూపిస్తారు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది పైన లీవ్స్ది, కింద బిగ్ బార్డర్ పెద్దది వస్తుంది.
బిగ్ బార్డర్ ఉంటుంది. లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి అన్నింటికి చాలా బాగుంటుంది. దీనికి మీకు మ్యాచెస్ చేసుకోవాలంటే ఇక్కడ మనకి దుపట్టాస్ ఉంటాయి. అలాగే దుపట్టా కూడా ఆఫర్లో పెట్టారు కదా, కొన్ని నెట్ దుపట్టాస్ ఆఫర్లో పెట్టారు.
నెట్లో ఉన్నాయి.
బ్లౌజెస్ కూడా మనకి టూ ఫిఫ్టీలోనే వస్తున్నాయి. సో విజిట్ చేయండి ఒకసారి షాప్కి.
థౌజండ్కి త్రీ దుప్పటాస్ అయితే ఖచ్చితంగా.
ఓకే, మార్నింగ్ లెవెన్ టు ఎప్పటి వరకు ఉంటుందిరా shop?
Level to nine.
Nine. Okay, ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి,
Light pastel colour, full work అయితే ఉంటుంది.
silver border. ఇది శారీకి కూడా బాగుంటుంది. శారీ అయినా లెహెంగా అయినా ఫ్రాక్స్కైనా బాగుంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది. ఓకే, టూ ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా.
Two fifty. ఇది చూడండి, ఇదేమో థ్రెడ్ థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం సిల్వర్. ఇది కూడా ఆర్గాన్జానే హెవీ వర్క్ తోటి.
నెక్స్ట్ ఓకే, ఇంత హెవీ వర్క్ ఉన్నది ఇప్పుడు కూడా టూ ఫిఫ్టీకే ఇస్తున్నారండి. చాలా బాగుందన్నమాట, చూసుకోవచ్చు. ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు బార్డర్లో. ఇది కూడా మనకి లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి అన్నింటికి చాలా బాగుంటుంది. కలర్స్ ఉంటాయా దీంట్లో?
కలర్స్ ఇందులో అయితే ఒకటే ఉంది ప్రజెంట్.
ఒకటే ఉంది. ఓకే, సింగిల్ కలర్ ఉంది, ఉండవు.
కొన్నిట్లో ఉన్నాయి కలర్స్, కొన్నిట్లో అయితే ఒక్కొక్కటే ఉంది,
సో హెవీ ఉన్నాయి కాబట్టి తొందరగా విజిట్ చేసి తీసుకుంటారు కస్టమర్స్.
అయిపోతుంటాయి.
స్టాక్ అయిపోతుంది. మీరు కూడా తొందరగా విజిట్ చేసి తీసుకోండి. ఇది కూడా లావెండర్ కలర్ చాలా బాగుంది.
ఇది చూడండి ఆర్గాన్జా, కింద మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇంకా స్టోన్ వర్క్ ఉంటుంది చూడండి హెవీగా.
ఓకే, నెక్స్ట్
ఈ సాఫ్ట్ ఆర్గాన్జా పైన థ్రెడ్ వర్క్.
వావ్, ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో వర్క్ చూసుకోవచ్చు, కింద బార్డర్లో మీకు మొత్తం జరీ వర్క్ లాగా ఇచ్చారనమాట. పైన వచ్చేసరికి పికాక్ డిజైన్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఇచ్చారు. సో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది, లెహంగాస్ కూడా చాలా బాగుంటుంది.
ఇది చూడండి, ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, లైట్ నుంచి డార్క్, గోల్డ్ బార్డర్ వస్తుంది చూడండి.
ఓకే, డార్క్ మళ్ళీ బార్డర్ ఇచ్చారు, గోల్డ్ బార్డర్ ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా.
మీకు ఇంకా పెద్ద బార్డర్స్లో కావాలి అంటే ఇవి ఉంటాయి.
దీంట్లో నుంచి ఏది తీసుకున్నా జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసే అండి.
టూ fifty metre.
సో చాలా గ్రాండ్గా ఉన్నాయన్నమాట. సో మొత్తం థ్రెడ్ వర్క్ ఇచ్చారు, చూసుకోవచ్చు. దీంట్లో మనకి స్టోన్ వర్క్ ఉంటుంది. బార్డర్ కూడా చూసుకున్నట్లయితే బిగ్ బార్డర్ ఇచ్చారు. కలర్స్ కొన్ని ఇంట్లో ఉంటాయి, కొన్ని ఇంట్లో ఉండవు. విజిట్ చేసి తీసుకోవచ్చు మీరు. సో ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి మల్టీ కలర్స్ వస్తుంది.
ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ ఉంటుందండి దీంట్లో. ఓకే.
మీకు చిన్నపిల్లలకి కొంచెం చిన్న బార్డర్లో కావాలి అనుకుంటే కూడా ఇది తీసుకోవచ్చు చూడండి.
ఓకే, ఇది శారీస్కి కూడా బాగుంటుంది కదా.
శారీస్కి కూడా బాగుంటుంది. చిన్న బార్డర్లో కావాలి అనుకుంటే ఇలా కూడా ఉన్నాయి.
బాగుంది ఇది. శారీస్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా ఇలాంటివి. సో శారీ ఎలా కావాలనుకున్నా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ బార్డర్ చూసినట్లయితే మీరు ఇక్కడ కట్ వర్క్ టైప్లో డిజైన్ చేశారు కాబట్టి శారీస్కి కూడా బాగుంటుంది. జస్ట్ టూ ఫిఫ్టీ ఇది కూడా.
ఇది చూడండి, ఇది జార్జెట్ పైన shibori work, shibori print వచ్చింది.
Okay, thread work కూడా ఉంటుంది ఇక్కడ చూడండి ఎంత బాగుందో బార్డర్ చూసుకున్నట్లయితే. Full sequence work, thread work ఉంటుందండి. చికెన్ కారీ వర్క్ ఉంటుంది కదా, సో అలా డిజైన్ చేశారనమాట. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి, మీకు బయట ఎక్కడ రాదనమాట టూ ఫిఫ్టీకి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ డోలా సిల్కా ఇది.
ఇది చూడండి, Silk fabric,
okay, so ఇది కూడా చాలా బాగుందన్నమాట. వీవింగ్ అండి ఇది మొత్తం. సో మొత్తం వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు ఇది.
వీవింగ్.
జరీ వీవింగ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
మీరు దీనికి కాంట్రాస్ట్ పేరప్ ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే, రెడ్ కలర్ బ్లౌజ్ అలా శారీగా యూస్ చేసుకోవచ్చు.
చున్నీస్ కానీ శారీ అయినా తీసుకోవచ్చు, లంగా అది కూడా టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ ఏనా ఇది కూడా? ఓకే,
ఇది చూడండి టిష్యూలో, ఇది
టిష్యూ ఫ్యాబ్రిక్. టిష్యూ చాలా ట్రెండ్లో ఉందండి ఇప్పుడు.
రస్టీ కలర్,
టిష్యూకి మనకి జరీ బార్డర్ ఇచ్చారనమాట, చాలా బాగుంది.
పైన మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది చూడండి ఫ్లవర్స్ తోటి.
థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఓకే,
ఇది వచ్చేసి ఆర్గాన్జా, కింద మల్టీ కలర్ తోటి వస్తుంది.
వావ్.
ఇదేమో నెట్,
నెట్లో కట్ వర్క్ ఇచ్చారు. సో మనకి ఇంతకుముందు దుపట్టాస్ వచ్చేవి కదా, అలాంటివి ఇది.
రెడ్ ఫ్లవర్స్ వచ్చి ఇప్పుడు రెడ్ బ్లౌజ్,
సేమ్ ప్రైస్ అది కూడా.
రెడ్ బ్లౌజ్ కానీ అట్లా వేసుకోవచ్చు. Same price two fifty.
Okay, two fifty rupees.
ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన అన్నీ టూ ఫిఫ్టీ ఆఫర్లో ఉన్నవి.
ఓకే
థర్టీ వరకు ఉంటుంది ఆఫర్. మీరు వీడియో కాల్ అయినా చేయొచ్చు, విజిట్ అయినా చేయొచ్చు.
ఓకే, ఇది కూడా టూ ఫిఫ్టీయేనా?
అది కూడా two fifty.
Full sequence work ఇచ్చారండి, చూసుకోవచ్చు. బ్లౌజెస్కి అన్నింటికి చాలా బాగుంటాయి.
హెవీ లెహెంగాస్కి కావాలి అంటే కూడా పార్టీ వేర్కి బాగుంటుంది.
అవును, బాగుంటుంది, చాలా బాగుంటుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అంట.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఇదేమో silk checks with blue border వచ్చేసి.
Okay, బిగ్ బార్డర్ ఉంటుంది, పైన లైట్ వెయిట్.
ఇది కూడా శారీకైనా తీసుకోవచ్చు.
ఓకే, గ్రాండ్గా ఉంటుంది. టూ ఫిఫ్టీనా ఇది కూడా?
ఇది కూడా టూ ఫిఫ్టీ ఉంటాయి.
కలర్స్ ఉంటాయా దీంట్లో? మన షాప్ అడ్రస్ ఒకసారి చెప్పరా?
Mahankali temple back side.
Okay.